నమస్తే beautiful people, welcome back to Harsha Times again. ఈరోజు విశేషం ఏంటంటే, మేము అంటే తాడిపత్రి నుంచి మా కొలీగ్స్ అందరూ కలిసి కారులో బయలుదేరాము.
బాంబు పెట్టినారు సార్, అదిగో
అప్పుడు సడన్గా తాడిపత్రి ఘాట్ అంటే ముచ్చుకోట ఘాట్ అవ్వంగానే ఒకసారి ట్రాఫిక్ ఆపేశారు. ఎందుకని చూస్తే ఇలా ఉంది సీను. ఇదేంటంటే అక్కడ డైనమైట్స్ పెట్టి ఆ హిల్ని పేల్చేశారనమాట. అంటే రోడ్డు రెనోవేషన్లో భాగంగా ఆ కొండ బండల్ని డైనమైట్ పెట్టేసి పిండి చేసేసారు.
మనకు తెలియకుండా మనమే రోడ్లో మారిపోయినాం.
కొండల్ని సైతం పిండి చేస్తానంటాం కదా, ఆ విధంగా మనము పెట్టారు. ఆ సీన్ చూడండి ఎలా ఉందో, ఆ దుమ్ము ధూళి ఎలా లేస్తుందో చాలా. ఆ దుమ్ము కూడా ఎంతసేపు ఉందంటే ఒక మనం సినిమాల్లో చూసినట్టు ఒక బాంబు పేలితే ఎలా ఉందో అలా ఉందన్నమాట. సో అదనమాట. చూసారంటే మనకు దూర దూరంగా వెహికల్స్ అన్నీ ఆపేశారు.
ఎట్టా పుట్టావురా ఇంత అందంగా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
మనం ఇంకా అంత గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం ఊరికే ఉండం కదా, సో వెళ్ళి ఆ రోడ్డు ఎలా వేస్తున్నారు. కాకపోతే మనకు తెలియకుండానే పాత రోడ్డు అంతా తీసేసి కొత్త రోడ్డు వేసేసారు.
కాదు, ఇది పాత రోడ్డు కదా, మాకు తెలియకుండానే అయిపోయింది ఇది
ఉమ్.
మొత్తం. క్లిప్స్ ఇదంతా కట్ అయిపోతుందేమో కదా.
ఉమ్.
మిమ్మల్ని దిద్దునా?
ఉమ్, మన అన్నాను.
<laughs> ఘాతాలు పెట్టినారేమో కదా, బాంబ్స్ పెట్టినారేమో.
ఉమ్? ఆ, బ్లాస్టింగ్ జరిగింది ఇప్పుడే.
అదే కదా.
Let's go.
ఇంకా మనం అక్కడికి వెళ్ళి ఆయన ఒక ఆయన ఆ ఇంజనీర్ అసిస్టెంట్ ఉన్నారు, ఆయనతో మాట్లాడేశాను. మాట్లాడిన తర్వాత అక్కడ మనకు ఒక కాలువలాగా కనిపిస్తుంది కదండి, ఆ సిమెంట్ కన్స్ట్రక్షన్ అది అనేది కొత్త పాత రోడ్ అనమాట. ఈ పాత రోడ్లో అది మొత్తం మనం రోజు చూస్తున్నా కూడా మనం కొత్త రోడ్లో జర్నీ చేసేసాం ఆల్రెడీ అనేది మనకు అక్కడ దిగి చూస్తే కానీ మనకు కనపడలేదు. అంటే అంత వెడల్పోయింది అనమాట. మీరు చూడొచ్చు అక్కడ పాతది రోడ్డు అక్కడ కనిపిస్తుంది, కట్ అయింది.
ఆడిపోతుంది.
అలా తిరిగి వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు కొత్త రోడ్డు అనమాట. ఇప్పుడు ఇప్పుడు వేసిండేది అది వెహికల్ పోతుంది కదా, అక్కడ అన్ని ఆపాం కదా అది.
ముందుకెళ్ళే కొద్దిగా ఉన్నాయి ఇంకా అయ్యే.
సో ఈ టిప్పర్ నుంచి మన్ను పోస్తున్నారు టిప్పర్లతో తెచ్చేసి. ఇంకా అక్కడ ఒక చిన్న రోబోట్ లాగా పనిచేస్తుంది చూసారు కదా ఇందాక, బుజ్జిముండ ఎంత బాగుందో.
అట్లా ముందరికి వెళ్తా బ్రదర్, ముందరికి వెళ్తాను.
అదే ఇది అదైతే చాలా క్యూట్గా ఉందనమాట. చిన్న చిన్న కుప్పలన్నింటినీ చదును చేసేస్తుంది.
ఇంకా టైం పడుతుందేమో కదా, ఇంకా టైం పడుతుందేమో కదా.
ఈ పెద్ద లారీలు అక్కడక్కడ మట్టి పోసుకుంటూ వెళ్తుంటే అది చదును చేస్తుంది.
బ్లాస్టింగ్ కా అంటే రాళ్ళు అయితే తీయాలి కదా, గ్రాట్ ఎంత ఉంటుంది.
అవు అవును
ఇంకా ఈ ఈ రోడ్డు కనుక అంటే చాలా స్ట్రాంగ్ వేస్తున్నారండి, హైవే స్టాండర్డ్స్
లేకపోతే ఇంకోటి ఉందేమో తెలియదు మరి.
ఉండొచ్చు, అందుకే ఇంకా వదల్లా.
తగ్గట్టు బాగా వేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ మనకు ఎదురుగా నేను వెళ్తున్నాను, చూసిన తర్వాత మీరు దాని పేరు వచ్చేసి అదేమో పెద్దగా ఉంది వెహికల్, దాని పేరు వచ్చేసి క్యాటర్ పిల్లర్
మాక్సిమం అయిపోయి ఉంటుంది, చాలా ఎక్కువ వచ్చింది. అయ్యే రోడ్డు రోడ్డు పక్కనే బ్లాస్టింగ్.
అవునులేండి, అవును అది కొండ ఉంది కదా.
అంట. సూపర్ కదా. సో ఈ క్యాటర్ పిల్లర్ కూడా చదును చేస్తూ వెళ్తుంది అనమాట.
కొండ కాదు, రోడ్డు పక్కన తీసారు, ఆ పక్కన రోడ్డు
ఇది కొంచెం హెవీగా పెద్ద
ఆహాహా, అందుకు అందుకు
దాంట్లో బ్లాస్టింగ్ చేసి.
పెద్ద కుప్పలు కుప్పలుగా ఉన్న మట్టినంతా చదును చేసేస్తుంది.
వేశాడు.
ఇప్పుడు ఈ లారీ తెచ్చి కొంచెం వెనక్కి వచ్చేసి పోస్తుంది చూడు.
ఇదిగో ఇది మనం ఇప్పుడు చూస్తున్నామే, ఈ వైట్ కలర్ పెద్ద టైర్లు ఉన్నది వచ్చేసి క్యాటర్ పిల్లర్. దీని పేరు క్యాటర్ పిల్లర్. క్యాటర్ పిల్లర్ ఏమో చిన్నగా ఉంటుంది, ఇదేమో చాలా పెద్దగా ఉందన్నమాట. సో రోడ్ రోలరు మొత్తం అంటే యంత్రాలతో ఎంత ఫాస్ట్గా వర్క్ జరుగుతుందనేది లైవ్లో చూస్తున్నాం. అసలు ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత జూన్ పన్నెండు తర్వాత ఒక అంటే వీళ్ళ ఎమ్మెల్యేలన్నీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఒక మేబీ జూన్ ఎండింగ్ అంతా స్టార్ట్ అయింది. మనం అప్పుడు వ్లాగ్స్ పెట్టడం అనేది స్టార్ట్ చేసాము.
సో మనం ఈ విధమైన మంచి రోడ్లో జర్నీ చేయబోతున్నాం.
జూ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ రోడ్ అయితే చాలా అయిపోయింది త్రీ మంత్స్లో. సో మనం చూస్తే మంచి మట్టి పోస్తున్నారు, మంచి స్టాండర్డ్గా ఉంది. నెక్స్ట్ ఇదిగో ఈ క్యాటర్ పిల్లర్ ఏమో అక్కడ చదును చేస్తుంది చూడండి. This is the caterpillar. Hi caterpillar, how are you? Next మనకి ఈ ఇలా చూస్తే కనుక ఫారెస్ట్ చాలా బ్యూటిఫుల్గా వ్యూ కనిపిస్తుంది. సో అక్కడ ఎక్కడో పేలిన డైనమిట్ దాని నుంచి వచ్చిన మొత్తం తీసుకొని ఆ దుమ్ము ధూళి అంతా ఎదురుగున్న కొండ మీదకి ట్రావెల్ అయింది. అది నేను పూర్తిగా తీయలేదు, ఎందుకంటే చాలా టైం పడుతుందని. సో ఈ విధంగా వర్క్ అయితే జరుగుతుంది.
చూస్తే
మనం మనం చూడొచ్చు అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా టిప్పర్తో మట్టి పోస్తున్నారు. సో ఈ దగ్గర నుంచి వీడియో చూపించడం పిల్లలకు చూపించవచ్చు, ఎంత కష్టం ఉంటుంది రోడ్లు అనేది నాకు చాలా బాగా అర్థమైపోయింది.
ఇది జరుగుతూ ఉంది వర్క్. ఇక్కడంతా ట్రాఫిక్ ఆపారు చూడొచ్చు మీరు.
ఇంకా ఇక్కడ జనాలందరూ పాపం మేము వచ్చేటప్పటికి అప్పటికే హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. మేము కొంచెం ఏంటంటే మనకంటే ముందు పోయిన వాళ్ళు మనతో పాటే ఉన్నారా బాబు, అదొక చిన్న సాటిస్ఫాక్షన్.
ఇక్కడ దాకానే
మనం వాళ్ళతో పాటు వెళ్తున్నాము, త్వరగా జర్నీ అయిందని మనకు, వాళ్ళకు మాత్రం వెయిటింగ్ ఫీలింగ్ అనమాట.
చూస్తే ఇంత మంచి రోడ్డు అనమాట ఇది.
సో అది చూడండి, ఈ ఈ మట్టి కుప్పలను కూడా నీట్గా చదును చేసేస్తుంది అనమాట. అది ఇక్కడ రోలరు.
ఇక్కడ నుంచి అటు పంపేయడం లేదు.
అతను ఏమన్నాడంటే, ఎందుకు వీడియో తీస్తున్నారండి, ఎందుకు అది ఇది అన్నారు.
ఎస్
వాడికి ఏమన్నా పేటెంట్స్ ఉన్నాయా ఏమన్నా లేకపోతే?
చూడొచ్చు, భారీ బుల్డోజర్స్ ఉన్నాయి.
సో వీడియో మనము సామాజికంగా మనం ఏదైతే జరుగుతుందో చూపిస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రూఫ్స్ ఉంటాయి, అది వాళ్ళకే మంచిది.
అవును,
నెక్స్ట్ మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడే ఎక్కువ జరిగిందనమాట వర్క్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇంకొంచెం ముందరికెళ్తే ఒక ప్యూర్ ఒక నాకు తెలిసి అదొక eighty ninety degrees eighty degrees eighty degrees వరకు ఉంటుంది కర్వ్. ఆ కర్వ్ దగ్గర కొండను మొత్తం తొలిచేస్తున్నారు కదా, అక్కడ బాంబు పెట్టారనమాట.
ఫస్ట్ గ్రావెల్ కొండకు సంబంధించింది ఇది మనం చూడొచ్చు.
సో మనం చూస్తే ఈ క్యాటర్ పిల్లర్ నీట్గా చదును చేస్తుంది చూడండి. అదిగో మరీ దగ్గరికి వెళ్ళి తీశాను కొంచెం భయపడకుండా, ఎందుకంటే అది అటు ఇటు వెళ్తుంది ముందరికి వెనక్కి. మనం చూడొచ్చు. సో జనాలందరూ బాగా ఓపికతో వెయిట్ చేశారు.
చాలా బ్యూటిఫుల్ ఇది. ఇది చూస్తుంటేనే కొంచెం అంటే నాకెందుకో తెలీదు, ఒక సివిల్ ఇంజనీర్స్ పడే కష్టాలు, వాళ్ళు ఎండనక వాననక పాపం రోడ్ల మీద బిల్డింగ్స్ దగ్గర ఉండే కష్టాలు, నాకైతే మాత్రం ఎఫర్ట్, వాళ్ళ ఎఫర్ట్స్ని మనం ఫ్రూట్స్ తీసుకుంటాం మనం. వాళ్ళు ఎఫర్ట్ పెడితే వాళ్ళకేదో జీతాలు ఇస్తున్నారు అది పక్కన పెడితే, వాళ్ళు కష్టపడి వేసిన రోడ్డుకి ప్రజలందరూ దాన్ని యూజ్ చేసుకుంటారు. That's very good service అనమాట సివిల్ ఇంజనీర్స్ కానీ లేబర్స్ కానీ. So thanks my dear civil engineers. That మొన్ననే రీసెంట్గానే సెప్టెంబర్ పదహైదో తారీఖున ఇంజనీర్స్ డే అయిపోయింది. వీళ్ళకి కూడా ఒకసారి హ్యాపీ ఇంజనీర్స్ డే చెప్తున్నాను. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు లేకపోయింటే మనకు ఈ పాటికి తిరుమలకి మనం కాలినడకన మాత్రమే వెళ్ళేవాళ్ళము, లేదంటే సింగిల్ రూట్లోనే వెళ్ళేవాళ్ళము. సో కాబట్టి ఆయన వెళ్ళడానికి ఒక రోడ్డు, అంటే కొండ మీదకి స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఒక రోడ్డు, మరి కిందకి తిరుపతికి రావడానికి ఒక రోడ్డు, మంచి ప్లానింగ్తో ఏ రోడ్డు ఎక్కడ క్లాష్ అవ్వకుండా సివిల్ ఇంజనీర్ అయినా మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వేశారు కాబట్టి మనం ఈరోజు ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ప్రతి సివిల్ ఇంజనీర్కి, ప్రతి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి నేను ఈరోజు చాలా చాలా thanks చెప్తున్నాను. This is my gratitude thanks. So ఇదనమాట. సో అక్కడ చూసినట్లయితే పాపం ఇంజనీర్స్ కూడా ఎండకి వానకి, అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అనుకో ఏసీలో కూర్చొని లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకొని చేస్తుంటారు. బట్ వాళ్ళ ఎఫర్ట్ వాళ్ళది, వీళ్ళ వర్క్ స్ట్రెస్ వీళ్ళది. బట్ వీళ్ళదైతే ఫిజికల్గా ఉంటుంది ప్లస్ మెంటల్గా ఉంటుంది. దట్టు ఎన్వైర్న్మెంట్తో పోరాడుతూ ఉండాలి వీళ్ళు. సో ఈ విధంగా బాగా చేస్తున్నారు. So thank you my dear engineers. మీరు కనుక తప్పు చేస్తే చాలా ప్రాణాలు పోతాయి. మీరు కనుక కరెక్ట్గా ఉంటే చాలా వరకు యాక్సిడెంట్స్ కానీ దాని సైంటిఫిక్ మీరు ఆ కొలతలు కానీ అవన్నీ తీసుకొని బాగా పనిచేస్తే ఈ దేశం మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుంది. మీ పేరు తెలియకపోయినా కూడా మీకు thanks చెప్పుకుంటుంది. So thank you engineers. Next మనం టాపిక్లోకి వెళ్తే అక్కడున్న ఆయన కూడా ఇంజనీర్ అనమాట. పాపం టూ డేస్ నుంచి వర్క్ కంటిన్యూస్గా చేపిస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇంకా చూసినట్లయితే నెక్స్ట్ ట్రాఫిక్ని వదిలేశారు. అంటే ఇంకా అందుకు ఆయన ఏమన్నా అంటే ట్రాఫిక్ వదిలింది వెళ్ళండి సార్ అన్నారు.
ఇప్పుడే వదిలేరు.
నేను ఇలా వెళ్తుంటే మాకు తెలిసిన చాలామంది వచ్చేసి బస్సులోంచి చూశారంట.
ఎస్,
మా కొలీగ్స్ అందరూ చూసి నీకెందుకు ఎంత ఇంట్రెస్ట్ దీని మీద అన్నారు.
వస్తున్నా బా, చూస్తున్నావు కదా, చాలా ఉండింది.
సో ఇంట్రెస్ట్ అంతే, మనకున్న ఇంట్రెస్ట్ని మనం as as per our interest and as per our as per our intention, that too good good things కదా ఇవన్నీ మనం జనాలకి చూపించడం. సో that's why నేను ఈ వీడియో చేసేసాను.
Raju రాజు ఏడి?
ఇంకా మా సుకుమార్ సార్ గారు, మన రాజు, మన శ్రీనివాస్ రెడ్డి సార్ అందరు కార్లో ఉన్నారు. సో ఆ విధంగా ఎక్కేసిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం అప్రిషియేట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారన్నమాట. మంచి విషయాలేపా, ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ వీడియోస్ ఇవన్నీ చూడాలంటే నీ వీడియోస్ చూస్తాము అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి సార్ అన్నారు.
ఈ విధమైన రోడ్డుని మనం చాలా గర్వంగా ఈ విధమైన కష్టపడి వేస్తున్నటువంటి రోడ్లు మనం ప్రయాణం చేయబోతున్నామంటే మనకి ఇది చాలా గర్వకారణం అన్నమాట.
చాలా సంతోషం అనిపించింది. సో ఇదనమాట రోడ్డు. ఈ విధంగా కన్స్ట్రక్షన్ అవుతూ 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 ఉంటే ఇక్కడ అక్కడెక్కడో అంటే ఒక hundred metres one fifty metres దూరంలో డైనమైట్ పెడితే మమ్మల్ని అయితే ఒక కిలోమీటర్ దూరంలోనే ఆపేశారు, ఎందుకంటే రాళ్ళు వచ్చి పడతాయని చెప్పేసి.
బాగుందా
సో ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు రోడ్డు ఆ డైనమైట్ వల్ల చీలిందనమాట.
సుకుమార్ సార్కి ఈరోజు చాలా thanks sir.
అంటే ఇంకా ఓల్డ్ రోడ్డు ఉంటుంది కదా, దాని మీద జర్నీ చేసేటప్పుడు మీరు చూడొచ్చు ఈ రోడ్డు పగుళ్ళు వచ్చేసింది.
బ్రహ్మాండంగా కనిపిస్తుంది, క్లీన్గా ఉంది గ్లాస్.
సో అంత పవర్ ఉంటుంది. ఈ డైనమైట్ని కనిపెట్టింది ఎవరంటే మన నోబెల్ ఉన్నాడు కదా, ఆల్ఫ్రెడ్ నోబెల్ అనమాట. ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంచరీలో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ ఆ టైంలో కనిపెట్టాడు. ఒక్క నిమిషం ఆ క్లిప్ కూడా మీకు చూపిస్తాను.
బాగా పెద్దగా పెట్టినాడు sir.
In eighteen sixty-seven, Alfred Nobel revolutionized industry with dynamite. His groundbreaking invention reshaped construction and mining, but its dual nature sparked reflection on its impact, leading Nobel to establish the Nobel Prizes.
So ఇదనమాట ఆల్ఫ్రెడ్ నోబెల్ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో డైనమైట్ని కనిపెట్టాడు. సో ఆయన్ని మర్చెంట్ ఆఫ్ డెత్ అంటారనమాట. ఎందుకంటారంటే చాలా వరకు అప్పటి వరకు బాంబ్స్ ఇవన్నీ లేనప్పుడు ఈ డైనమైట్స్ని ఉపయోగించి యుద్ధాల్లో వాడారు. అంటే ఫస్ట్ వరల్డ్ వార్లో, అంతకుముందు జరిగిన చిన్న చిన్న వార్స్లో వాడారు. అందుకని చెప్పేసి ఆయన పాపం డెత్ ఆఫ్ మర్చెంట్ అని పెట్టేసరికి ఆయన చాలా ఫీల్ అయ్యాడు, నన్ను తిట్టుకుంటారు, సో నన్ను శపించండి, పాపం ఆయన ఆయన నిందించుకున్నాడు. సో అదనమాట జరిగింది. ఆ నోబెల్ ప్రైజ్ అంటే ఆయనే మనకి నోబెల్ ప్రైజ్ పెట్టాడు. మళ్ళీ నోబెల్ పీస్ ప్రైజ్ ఇవన్నీ ఆయన పేరు మీదుగానే ఎస్టాబ్లిష్ చేయబడ్డాయి. సో మనం దాని గురించి తరువాత చర్చించుకుందాం. సో మీరు చూడొచ్చు ఆ రోడ్ ఇదంతా పేలిపోయిందనమాట.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇక్కడ కొండ చాలా గుట్ట ఇంకా పెండింగ్ ఉండేది. సో అదంతా లూజ్ అయిపోయి పేలిపోయి అక్కడ చూస్తే మనము రాళ్ళన్నీ పడ్డాయి, రోడ్డు దగ్గరగా వచ్చి పడ్డాయి. అప్పుడు వెహికల్స్ వెళ్తే చాలా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి మంచిగానే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి చాలా దూరంలోనే ఆపేశారు. Very good, thank you once again my dear engineers. After that మనకు చూస్తే చూడండి పెద్ద పెద్ద రాళ్ళు కూడా కింద పడ్డాయి. మీరు చూస్తే ఆ రోడ్డు పగుళ్ళు కూడా చూపిస్తాను నేను మీకు. రోడ్డు పగిలిపోయింది మొత్తము. సో ఈ ఫాస్ట్గా వెళ్తున్నాం కదా, ఏమన్నా కనపడకపోవచ్చు, బట్ ఒక్కొక్కసారి కనిపిస్తాయి చూడండి మీరు. అక్కడే పోయింది అది రోడ్డు పగు పగిలిపోయినది కొంచెం. ఈ కార్లో అటు ఇటు గతుకులకి వేవ్స్కి షేక్ అవుతుంది కదా, అందుకని కనపడి ఉండదు. సో ఇదనమాట. ఇక్కడ చూస్తే మనం ముందు వీడియోస్ మీరు వ్లాగ్ లెవెన్ ఆ టైంలో చూడండి మీరు, N H five forty four D vlog eleven అని కొట్టండి, లేదంటే Harsha Times ఈ ఛానల్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు.
లెవెన్త్ వ్లాగ్ మీరు చూస్తే మొత్తం కొండ అప్పుడు ఇంకా ఉంది. ట్వెల్త్ వ్లాగ్ వచ్చేసప్పటికి ఇంకొంచెం తగ్గింది, థర్టీన్త్ వ్లాగ్ వచ్చేసప్పటికి ఇంకా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ వ్లాగ్లో మనం చూసినట్లయితే చాలా వరకు ఆ కొండ అనేది మొత్తం డెమాలిష్ అయిపోయింది. సో ఈ విధంగా డెవలప్మెంట్ అయితే జరుగుతోంది. ఈ ఇది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ప్లస్ ఈ డెవలప్మెంట్ చాలా ఫాస్ట్ జరుగుతుందండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వెంట వెంటనే చెప్తుంటారు, నెక్స్ట్ ఈ ఎగ్జామ్స్ ఉంటుంది, నెక్స్ట్ ఆ ఎగ్జామ్స్ ఉంటుంది, నెక్స్ట్ హాఫ్ ఇయర్లీ. మనం అనుకోకుండానే పబ్లిక్ ఎగ్జామ్స్ ఎట్లయితే వస్తుందో ఈ రోడ్డు కూడా అలాగే ఫినిష్ అవుతుంది. నా గట్ ఫీలింగ్ ఇది. చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఫస్ట్ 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 సిక్స్ లైన్లో మనం జర్నీ చేయబోతున్నాం. కమాన్ ఎవ్రీబడి, భారత్ మాతాకి జై, జై హింద్. ఇంకా ఏమన్నా అనుకోండి, మన ఇండియా డెవలప్ అవుతుంది ఖచ్చితంగా. సో ఈ ఇంజనీర్స్కి వన్స్ అగైన్ thanks చెప్తూ ఇక్కడి వరకు అనమాట, నేను ఇక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది, అక్కడి వరకు మనకు ఫస్ట్ వర్క్ అనమాట జరిగింది. సో ఈ నేరేషన్ కానీ నా పద్ధతి కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి and suggest me to do more videos and good videos.